Hello friends, welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో మనం ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అదేవిధంగా రానున్న వారం రోజుల పాటు వర్షపాతం ఏ విధంగా ఉండబోతుందనే వివరంగా మాట్లాడుకుందాం. అదే కాకుండా గత వారం రోజులుగా ముఖ్యంగా పోయిన వారం నుంచి చూసుకుంటే మనకి ఒక అల్పపీడనం ఏర్పడి కోస్తాంధ్ర, అదేవిధంగా మనకి తెలంగాణలోని భారీ వర్షాలు అనేటివి గత శనివారం వరకు అంటే నిన్నటి రోజు వరకు కూడా మనకు కురిపించడం జరిగింది. అదేవిధంగా నా ముందు వీడియోలో అంటే గత శుక్రవారం వీడియో, అదేవిధంగా నిన్న వీడియోలో నేను చెప్పిన విధంగానే రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్రలో అయితే వర్షాలు అనేటివి నిన్నటి నుంచే ప్రారంభం అవడం జరిగింది. అదేవిధంగా నేటి నుంచి రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్రలో మరింత వర్షాలు అంటే వర్షాలు మరొక 3-4 రోజుల పాటు మనకు అధిక ప్రాంతాల్లో కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే కోస్తాంధ్ర, తెలంగాణలో కూడా వర్షాలు ఉంటాయి కానీ కాస్తంత మనకి తక్కువగా ఉండే అవకాశం అయితే మనకి అంటే పోయిన వారం మీద ఈ వారం కొంచెం తక్కువగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. కానీ క్రమేపీ మనకి రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్రలో వర్షాలు అనేటివి నేటి నుంచి మరొక 3-4 రోజుల్లో మనకి పెరిగే అవకాశం అయితే మనకి కనిపిస్తుందండి. సో దాని గురించి కూడా వివరంగా మాట్లాడుకుందాం. సో ఛానల్ కొత్తగా చూస్తున్నట్లు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో ఇప్పుడు వీడియో అయితే స్టార్ట్ చేసుకుందామండి. మనం ప్రస్తుతం ఉపగ్రహ చిత్రం అంటే శాటిలైట్ ఇమేజ్ మనం ప్రస్తుతం చూసుకుంటే మనకి చెన్నైని ఆనుకొని ఒక బలమైన మేఘాల గుంపు అనేది కొనసాగుతుంది. గత రాత్రి మనకి నంద్యాల, అదేవిధంగా కర్నూలు, ప్రకాశంలోని చాలా భాగాల్లో, కడపలోని చాలా భాగాలు, నెల్లూరు, అదేవిధంగా తిరుపతి కోస్తా ప్రాంతాలు అంటే శ్రీహరికోట, సుల్లూరుపేట, తడ ఈ ప్రాంతాల వరకు మనకి వర్షాలు విస్తారంగా అక్కడక్కడ భారీగా కూడా కురవడం జరిగింది. ఈ మేఘాల గుంపు అనేది మనకి మెల్లగా చెన్నై తీరం వరకు మనకి విస్తరించి ఉందండి. ఇంకపోతే మనకి అన్ని చోట్ల అంటే హైదరాబాద్తో సహా తెలంగాణ, విజయవాడ, గుంటూరు, పల్నాడు, ఏలూరు, అదేవిధంగా పశ్చిమ తూర్పు గోదావరి, కోనసీమ జిల్లాల వ్యాప్తంగా కూడా ప్రస్తుతం మనకి ఆకాశం మేఘావృతమై ఉన్న పరిస్థితి కనిపిస్తోంది. విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో ప్రస్తుతం చిరుజల్లు అనేవి నమోదవుతున్న పరిస్థితి కూడా మనకి కొనసాగుతోందండి. సో ఇదండి ప్రస్తుతం ఉన్న శాటిలైట్ ఇమేజ్ బట్టి మనకి ఋతుపవనాలకు చురుకుదనం వల్ల రానున్న 24 గంటల్లో కూడా మనకి వర్షాలు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పలు ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితులు కనిపిస్తుంది. సో వర్షాలు ఎక్కడెక్కడ మనకి నమోదయ్యే అవకాశం ఉంది జిల్లాల వారికి ఇప్పుడు మాట్లాడుకుందామండి. ఒకసారి మనము జిల్లాల వారీగా రానున్న 24 గంటల్లో వర్షపాతం వివరాలు చూసుకుంటే ముఖ్యంగా ఉత్తర కోస్తాంధ్ర నుంచి ప్రారంభించుకుందాం. ఉత్తర కోస్తాంధ్రలో ముఖ్యంగా మనకి శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లాలో మనకి చెదురుమదురుగా అక్కడక్కడ తేలికపాటి జల్లులు, మోస్తరు వర్షాలు. విశాఖపట్నం, విజయనగరం, అదేవిధంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో కూడా మనకి తేలికపాటి జల్లులు, మోస్తరు వర్షాలు కూడా కురిసే అవకాశం అయితే మనకి కనిపిస్తుందండి. అనకాపల్లి జిల్లాతో పాటుగా మనకి కాకినాడ జిల్లాలో కూడా తేలికపాటి జల్లులు, మోస్తరు వర్షాలు మాత్రమే కురిసే అవకాశం ఉంది. మనకు ఉత్తర కోస్తాంధ్రలో భారీ వర్షాలు కురిసే అవకాశం చాలా తక్కువగా ఉందండి. ఇంకా మధ్య కోస్తాంధ్ర చూసుకుంటే మధ్య కోస్తాంధ్రలో మనకి గోదావరి ప్రాంతం ముఖ్యంగా చూసుకుందాం. గోదావరి ప్రాంతంలో మనకి రాజమండ్రి పరిసర ప్రాంతాలు, అదేవిధంగా మనకి ఏలూరు, మనకి ఏంటంటే మనకి తెలంగాణ ఆనుకున్న ప్రాంతాల్లో అక్కడక్కడ మనకి భారీ వర్షాలు అంటే అప్ టు మనకి ఏలూరు నుండి కాస్తంత మనకి చూసుకుంటే మారేడుమల్లి ప్రాంతంలోపు జంగారెడ్డిగూడెం, ద్వారకా తిరుమల అంటే ఇటువంటి ప్రాంతాల్లో మనకి అక్కడక్కడ భారీ వర్షాలు అనేవి నమోదు అవకాశం కనిపిస్తోంది. కానీ అధిక ప్రాంతాల్లో మనకి మోస్తరు వర్షాలే మనకి ఏలూరు, తూర్పు మరియు పశ్చిమ గోదావరి, కోనసీమ, అదేవిధంగా మనకి కాకినాడ జిల్లాలో నమోదవనుందండి. అంటే మోస్తరు వర్షాలు చిరుజల్లులో ఉండే అవకాశం అయితే మనకి ఎక్కువ ప్రాంతాల్లో కనిపిస్తోంది. కాస్తంత తెలంగాణకు ఆనుకున్న ప్రాంతాలు అంటే ఏలూరు, అదేవిధంగా అల్లూరి సీతారాం జిల్లాలో మనకి అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం కూడా మనకి కనిపిస్తుందండి. ఇంకపోతే మనకి విజయవాడ, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, ప్రకాశం, అదేవిధంగా మనకి బాపట్లలో మనకి చెదురుమదురుగా అక్కడక్కడ మనకి చిరుజల్లులు ఒకటి లేదా రెండు చోట్ల మోస్తరు వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. అంటే ఈ ప్రాంతాల్లో మనకి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే మనకి కనిపించడం లేదండి. ఇంకపోతే మనకి రాయలసీమ విషయానికి వద్దాం. రాయలసీమలో చూసుకుంటే మనకి నేటి నుంచి వర్షాలు అంటే గత 24 గంటల నుంచే పెరిగాయి. కానీ నేటి నుంచి మరింత పుంజుకునే అవకాశం అయితే అదే అధిక ప్రాంతాల్లో అంటే వర్షాల యొక్క విస్తీర్ణం అనేది పెరిగే అవకాశం అయితే మనకి కనిపిస్తోంది. కర్నూలులో మనకి తూర్పు భాగాల్లో అధికంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. అంటే కర్నూలు నగరంతో పాటుగా నంద్యాలకు కాస్త దగ్గరగా ఉండే ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది. కడపలోని మనకి తూర్పు భాగాలు, అదేవిధంగా మనకి దక్షిణ భాగాల్లో అధికంగా వర్షాలు అంటే ప్రొద్దుటూరు నుండి మనకి అప్ టు కడప, బద్వేల్ ఈ ప్రాంతాలు, దక్షిణ భాగాలైన కడప అంటే రాజంపేట, రాయచోటి ఈ ప్రాంతాల్లో, అదేవిధంగా మనకి ప్రకాశంలోని పలు ప్రాంతాలు, నెల్లూరు నుండి కావలిలో అక్కడక్కడ మనకి వర్షాలు, తిరుపతి జిల్లా అలాగే తిరుపతి నగరంతో పాటుగా చిత్తూరు జిల్లా, చిత్తూరు నగరంతో పాటుగా అదేవిధంగా మనకి తిరుపతిలోని కోస్తా ప్రాంతాల్లో కూడా మనకి అక్కడక్కడ వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. ఇంకపోతే మనకి అనంతపురంలోని దక్షిణ భాగాలు అంటే కాసంత మనకి కర్ణాటకకు దగ్గరగా ఉండే బార్డర్ ఏరియాస్, అదేవిధంగా మన కర్నూలులో కూడా కాస్తంత మనకి అంటే మనకి ఏంటంటే దగ్గర కర్ణాటకకు దగ్గరగా ఉండే ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. సత్యసాయి జిల్లాలో కూడా మనకి కాస్తంత కర్ణాటకకు దగ్గరగా ఉండే ప్రాంతాల్లో మనకు వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి రానున్న 24 గంటల్లో కనిపిస్తుందండి. ఇదండి మనకి రానున్న 24 గంటల పరిస్థితి. ఒకసారి రానున్న 24 గంటల్లో తెలంగాణలో వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూసుకుంటే మనకి తెలంగాణలోని అన్ని జిల్లాల్లో అంటే ఆల్మోస్ట్ మనకి అప్ టు క్షమించండి, ఆల్మోస్ట్ మనకి ఆదిలాబాద్ నుండి అప్ టు మనకి నిజామాబాద్, నిజామాబాద్ నుండి మనకి హైదరాబాద్, హైదరాబాద్ నుండి మనకి వనపర్తి జిల్లా అటు వరంగల్, ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, సూర్యాపేట, ములుగు, జగిత్యాల అన్ని ప్రాంతాల్లో మనకి మోస్తరు వర్షాలు పలు ప్రాంతాల్లో, కొన్ని ప్రాంతాల్లో మనకి భారీ వర్షాలు అంటే నమోదే అవకాశం అయితే రానున్న 24 గంటల్లో కనిపిస్తుందండి. తెలంగాణలో మనకి ఏంటంటే వర్షాల యొక్క తీవ్రత తక్కువగా ఉండే అవకాశం కనిపిస్తుంది. అంటే గత 3 రోజులుగా మనకు కురుస్తున్న వర్షాల తీవ్రత కన్నా కాస్తంత తక్కువగా ఉండే అవకాశం ఉంది. అక్కడక్కడ మాత్రమే మనకి తెలంగాణలో వర్షాలు ఉండే అవకాశం అయితే నేటి నుంచి మనకి రానున్న 3-4 రోజుల పాటు కనిపిస్తుంది.
సో మనకండి ఇదండి ప్రస్తుత వాతావరణ పరిస్థితి. అంటే రానున్న 24 గంటల వర్షాలు ఈ విధంగా ఉండబోతున్నాయి. అధికంగా వర్షాలు అయితే మనకి దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా మన కోస్తాంధ్రలో కూడా వర్షాలు అక్కడక్కడ ఉండే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. కాస్తంత మనకి తెలంగాణకు దగ్గరగా, తెలంగాణకు ఛత్తీస్గఢ్కు ఆనుకొని ఉన్న ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు అధికంగా ఉండే అవకాశం రానున్న 24 గంటల్లో మనకు కనిపిస్తుందండి. ఒకసారి రానున్న వారం రోజుల పాటు వాతావరణ పరిస్థితి చూసుకుంటే, రానున్న వారం రోజుల వాతావరణ పరిస్థితి ఒకసారి చూసుకున్నట్లయితే మనకి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు, అంటే ఈ వారం చివరి వరకు, అంటే శనివారం వరకు కూడా మనకి వర్షాలు ఎక్కడా కూడా తగ్గుముఖం పట్టే అవకాశం లేదు. రోజువారీ వ్యవధిలో మనకి ఏదో ఒక ప్రాంతంలో, అంటే తెలంగాణ కావచ్చు, కోస్తాంధ్ర కావచ్చు, రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో మనకి ఏదో ఒక ప్రాంతంలో మనకి వర్షాలు కురుస్తూనే ఉంటాయి. నేను డైలీ అప్డేట్ ఇస్తూనే ఉంటానండి. సో వర్షాలు అయితే మనకి ఈ వారం వ్యాప్తంగా కూడా కొనసాగే అవకాశం అయితే మనకి మోడల్స్ అయితే ఇండికేట్ చేస్తున్నాయండి. ఒకసారి మనము జూలై నెలలోకి అయితే అడుగు పెట్టడం జరిగింది. అంటే జూన్ నెలలో వర్షపాతం వివరాలు, అంటే జూన్ 1వ తారీఖు నుండి 30 తారీఖు వరకు, అంటే నిన్నటి వరకు మనకి కురిసిన వర్షపాతం వివరాలు ఒకసారి చూసుకుందాం. అంటే ఆంధ్రప్రదేశ్లోని ఏ జిల్లాల్లో మనకి అధిక వర్షపాతం నమోదైంది, ఏ జిల్లాలో మనకి లోటు వర్షపాతం, ఏ జిల్లాల్లో మనకి సాధారణ వర్షపాతం నమోదైందో చూసుకుందాం. ముఖ్యంగా మనం చూసుకుంటే అప్ టు మనకి కోస్తాంధ్రలో చూసుకున్న మనకి శ్రీకాకుళం నుండి శ్రీకాకుళంలో మనకి తక్కువ వర్షపాతాలు నమోదయ్యాయి. అంటే ఆశించినంత వర్షాలు అయితే లేవండి. సాధారణ నుండి తక్కువ వర్షపాతమే మనకి శ్రీకాకుళం జిల్లాలో నమోదైంది. పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, అదేవిధంగా విశాఖపట్నం, అనకాపల్లితో పాటుగా కోనసీమ, అల్లూరి సీతారామరాజు జిల్లా, కాకినాడ, అదేవిధంగా తూర్పు మరియు పశ్చిమ గోదావరి జిల్లాలు, ఎన్టీఆర్, బాపట్ల, పల్నాడు, అదేవిధంగా మనకి కృష్ణా జిల్లాలో పలు ప్రాంతాల్లో మనకి తక్కువ వర్షపాతం నమోదైంది. మనకి ప్రకాశం జిల్లాలతో పాటుగా పల్నాడులో చాలా ప్రాంతాల్లో కూడా తక్కువ వర్షాలు నమోదవడం జరిగిందండి. ఇంకపోతే మనకి నెల్లూరు జిల్లాతో పాటుగా కడపలోని తూర్పు భాగాలు, అదేవిధంగా తిరుపతి జిల్లాలో కూడా మనకి తక్కువగా వర్షాలు, అంటే సాధారణం నుండి తక్కువ వర్షాలు, అంటే ఈ ప్రాంతాల్లో మనకి ఆశించినంత వర్షాలు అంటే కురవాల్సిన కాకుండా కాస్త తక్కువ వర్షాలే మనకి ఈ ప్రాంతంలో నమోదైంది. కానీ అనంతపురం కావచ్చు, అదేవిధంగా మనకి కర్నూలు జిల్లాలో అత్యధిక వర్షాలు కురిశాయి. కానీ అనంతపురం జిల్లాలోని మనకి దక్షిణ భాగాలు, అంటే కాస్తంత కర్ణాటక దగ్గరగా ఉండే ప్రాంతాల్లో సాధారణ వర్షపాతం ఎక్కువ, కాస్తంత మనకి అనంతపురం జిల్లా మధ్య భాగాల్లో మనకి అధిక వర్షపాతం నమోదైంది. సత్యసాయి జిల్లాలో సాధారణ వర్షపాతం నమోదైంది. ఇంకపోతే నంద్యాల జిల్లాలో మనకి రాష్ట్ర వ్యాప్తంగా అత్యధిక వర్షాలు నంద్యాల జిల్లాలోనే మనకి ఈ యొక్క అంటే ఈ గత నెలలో మనకి నమోదైన పరిస్థితి కనిపిస్తుంది. అంటే కర్నూలు జిల్లాలో మనకి దక్షిణ పశ్చిమ భాగాల్లో కూడా తక్కువ వర్షాలు అయితే నమోదైన పరిస్థితి కనిపిస్తుందండి. ఇదండి ఓవరాల్ అప్డేట్. అంటే మనకేంటంటే కోస్తాంధ్రలో కాస్తంత వర్షాలు బాగానే ఉన్నాయి. అదేవిధంగా మనకి దక్షిణ కోస్తాంధ్రలో మాత్రమే మనకి తక్కువ వర్షపాతం అనేది గత గత నెలలో మనకి నమోదైన పరిస్థితి కనిపిస్తుంది. ఇదండి ప్రస్తుత వాతావరణ అప్డేటు. వర్షాలు అయితే గత జూన్తో పోల్చుకుంటే ఈ జూన్ అంటే మనకి గత సంవత్సరం జూన్తో పోల్చుకుంటే మనకి ఈ సంవత్సరం జూన్ అయితే కొంతవరకు బెటరేనండి. అన్ని చోట్ల మనకి అత్యధిక వర్షాలు, పలు ప్రాంతాల్లో మాత్రమే మనకి సాధారణ వర్షాలు, అక్కడక్కడ అంటే చాలా తక్కువ ప్రాంతాల్లో మనకి లోటు వర్షపాతం అనేది అయితే కనిపిస్తోంది. కానీ తదుపరి నెలలో అంటే వచ్చే ఒక మంచి మంచి మనకి వారాలు ఉన్నాయి. మనకి వచ్చే వారంలో ఒక అల్పపీడనం ఏర్పడబోతుంది. దాని గురించి కూడా నేను తదుపరి వీడియోలో అప్డేట్ చేయడం జరుగుతుంది. అలాగే మనకి జూలై నెలలో అయితే మనకి కాస్తంత అధిక వర్షాలే తెలుగు రాష్ట్రాల్లో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుందండి. సో ఇదండి ప్రస్తుత వాతావరణ అప్డేట్. మరిన్ని వాతావరణ అప్డేట్ల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో అప్పటి వరకు సెలవండి. Signing off, bye bye, East Coast Weatherman.